సార్ నమస్కారం సార్ కమలాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ దిన మధ్యాహ్నం కడప ఎస్పీ శ్రీ విద్యాసాగర్ నాయుడు సార్ గారి ఆదేశాల మేరకు కడప డిఎస్పి శ్రీ వెంకటేశ్వర సార్ గారి ఆదేశాల మేరకు నేను మా ఎస్ఐ ప్రతాప్ గారు మా సిబ్బంది కాజీపేటకు పోయే దారిలోని పాలేరు గురించి దగ్గర ఒక వ్యక్తి అనుమానాస్పదంగా నోటీ మేము అతన్ని అరెస్ట్ చేసి అతన్ని విచారించడం జరిగింది అతను గతంలో కూడా ద్విచక్ర వాహనాల దొంగగా గుర్తించడం జరిగింది అప్పుడు జువెనల్గా ఉండి జమ్మన్మడుగు పోలీస్ స్టేషన్లో రెండు కేసులు ఇతని మీద కాజీపేటలో రెండు ముఖ కేసు కలదు ఇతని సొంత ఊరు కూడా కాజీపేటలోని తుడమల్ దిన్య ఇతని పేరు కూకట్లపల్లి భరత్ కుమార్ ఇతను ఈ విధంగా ఇతని యొక్క నేర నేపథ్యం పరిశీలిస్తే చిన్నప్పటి నుంచి వ్యసనాలకు అలవాటుపడి తల్లిదండ్రులు చెప్పే మాటలు వినకుండా ఈ విధంగా దొంగగా తయారయ్యి డబ్బుల అవసరం కోసం దొంగతనాలు చేస్తూ ఆ ప్రవృత్తిని మానుకోకుండా మళ్ళీ ఉండడం జరిగింది ఈ ఇతను ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో తేదీ పైన సంవత్సరం డిసెంబర్లో ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఎనిమిదో తేదీన తాడిపత్రికి వెళ్ళి అక్కడ ఒక మోటార్ సైకిల్ దిగదనం చేయడం జరిగింది తర్వాత ముప్పై తేదీ మన కమలాపురంలోని గిడ్డంగి వీధిలో ఇంటి ముందు పెట్టుకొని ఉన్న మోటార్ సైకిల్ని దుగదనం చేయడం జరిగింది తర్వాత ఈ సంవత్సరం మూడో తేదీ రైల్వే కోట వెళ్ళి అక్కడ ఒక మోటార్ సైకిల్ దుంగం చేయడం జరిగింది ఇతను ఈ డబ్బు కోసము ఎంత దూరమైనా వెళ్ళి ఎక్కడ ఎవరైతే నిర్లక్ష్యంగా మోటార్ సైకిళ్లను లాక్స్ అటువంటివి ఏం లేకుండా పెట్టుకున్న నెల మోటార్ సైకిళ్లను ఇతను దొంగతనం చేయడం ఎక్కడంటే ఎక్కడ వీలైతే అక్కడ అమ్మేయడం దాని నంబర్ ప్లేట్లకు మార్చేయడం పౌరుత్గా ఏర్పాటు చేసుకొని నేర నేపథ్యం కొనసాగిస్తున్నాడు ఇది ఇతన్ని మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు అరెస్ట్ చేసి ఇతని దగ్గర నుంచి ఆ మోటార్ సైకిల్ మూడు రికవర్ చేయడం జరిగింది ఇతని రిమాండ్కు తరలించడం జరుగుతూ ఉంది